హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మిరాబల్ రోజ్ కేజీ నూట అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ సిక్స్టీ రూపీస్. సుగంధ్రాలు నూట పది రూపాయలు, వన్ టెన్ రూపీస్. సెంటర్లో చామంతి నూట డెబ్బై రూపాయలు, one seventy rupees. Cent white చామంతి నూట అరవై ఐదు రూపాయలు, one sixty five rupees. Red colour బంతిపూలు ముప్పై రెండు రూపాయలు, thirty two rupees. Yellow colour బంతిపూలు ముప్పై రూపాయలు పలికాయి.